అసలు శిష్యుడు ఎట్లుంటాడో వరుస పెట్టి నాలుగు మాటలు చదువుతున్నాయన దేవుని వాక్యంలో నుంచి చూద్దాం. లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం.
మరియు ఎవడైనను తన సిలువను మోసుకొని నన్ను వెంబడింపని ఎడల వాడు నా శిష్యుడు కానేరడు.
ఫస్ట్ పాయింట్, స్తోత్రం చెప్పండి, మంచిగా చెప్పండి. మీరందరూ ఏమన్నారు? మేము ఆయన శిష్యులుగా మారిపోవాలనుకుంటున్నాం అన్నారు కదా. ఎర్ర సౌండ్ తగ్గించారేంటి అన్నారా? ఆ మాట మీద ఇంకా ఉన్నారా? అయితే ఈ మాట వినారా? ఏంటది? ఎవడైనాను తన సిలువ నెత్తుకొని నన్ను వెంబడించకపోతే వాడు నాకు శిష్యుడు కానేరడు. ఇందులో ఫస్ట్ డోసే పెద్ద ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా చెప్తున్నాను. మొదట వెంబడించాలి అనండి, అనండి. ఈ వెంబడించేటప్పుడు ఏం పెద్ద కష్టం లేదు, కష్టం సిలువ వేసుకోవాలంతే. చాలా సింపుల్, చాలా కష్టం. సిలువ అంటే శ్రమ, సిలువ అంటే నింద, సిలువ అంటే అవమానం, సిలువ అంటే పాపం, సిలువ అంటే వెలివేత, సిలువ అంటే మరణం. ఇది కదా సిలువ అంటే టోటల్గా. విచిత్రం ఏమిటంటే తన్ను తాను ఉపేక్షించుకోవాలి అనండి. అంటే మనకు సంబంధించినవన్నీ వద్దనుకోవాలి. మన ఇష్టం, మన కోరిక, మన సంతోషం, మన తృప్తి, మన ఆనందం, మన ఆశ, మన అదేంటి దేవుని చిత్తం, నా నాది ముఖ్యం కాదు, దేవుని ఇష్టం, నా ఆలోచన కాదు, దేవుని అన్ని మన అన్నీ వద్దనేసుకోవాలా, దేవుడు అన్ని మీద చేసుకోవాలి. నెంబర్ వన్ సిలువ అది. మనిషి అన్నాకు ఇంట్రెస్ట్ ఉంటుందిగా, ఒక కోరిక ఉంటుందిగా, ఒక ఆశ ఉంటుందిగా, ఒక ఇష్టం ఉంటుందిగా. నా ఇష్టం కాదు దేవుని చిత్తం, నా ఆశ కాదు దేవుని ఉద్దేశం, అన్ని మన అన్ని తీసేస్తుండాల. మన అన్ని వద్దనుకొని దాన్ని ఉపేక్ష అంటారు. దేవుని అన్ని తీసుకోవాలా. ఓకేనా? ఇప్పుడు సిలువ అంటే ఏంటి మరి? యేసు ప్రభువారు సిలువ మోసారు కదా, అది లోక పాపమా ఆయన పాపమా? అసలు ఆయన మోసింది ఆయనది కాదుగా, మందేగా. సిలువ అంటేనే ఒక కీలకమైన విషయం, వేరొకరి భారం మనం మోయటం. ఉదాహరణకి ఇశ్రాయేలులు పాపం చేశారు, మోషే ఆ రాత్రంతా దేవుని సన్నిధిలో అడ్డుపడి నువ్వు వారి పాపాలు క్షమిస్తావా లేదా నా పేరు తీసేయమన్నాడు. నీ పేరు ఎందుకు ఆ మధ్యలో అంటే కుదరదే అంతే అన్నాడు. అటు కుదరదు అన్నాడు. అయితే నా పేరు కూడా తీసే నరకానికి వెళ్ళిపోతాను అన్నాడు. పౌలు గారు అన్నాడు, నా స్వజనుల కోసం నేను సిలువ నుండి వేరే శాపగ్రస్తుడిగా మారుకూర్చున్నాడు అన్నాడు.
నెహెమ్యా అన్నాడు, వారి పాపాలు నేను ఒప్పుకున్నాను కనుక క్షమించే అన్నాడు. దానియేలు అన్నాడు, మాకు సిగ్గే తగ్గింది, పాపమే తగ్గింది, నువ్వు బాగా చేసావు, నీ తప్పు లేదు, మాకు ఎలాగే జరగాలే, బాగానే అయింది, అయితే ఎందుకని క్షమించేమన్న అవకాశం ఉందేమో చూడమన్నాడు. వీళ్ళందరూ కూడా వేరొకరి పాపాలు తమ మీద తీసుకుంటున్నారు. ఆమేన్. వేరొకరి భారం, వేరొకరి శ్రమ మీద వేసుకోవటమే సిలువ. దావీదు అంటాడు, వారు వ్యాధి చేత మంచం ఎక్కగా నేను గోని పట్టు కట్టుకున్నాను అంటాడు. ఆడేవుడికో రోగం వచ్చింది, ఈయన రాజుగారి వస్త్రాలు తీసేసి గోని పట్టు కట్టుకుని బూడిద వేసుకుని ఈయన ఎడుతున్నాడు. సిలువ అంటేనే వేరొకటి భారాన్ని మనమే చేసుకోవడం. మరి దానికన్నా ముందు భాగం ఏంటి? మన ఇష్టాలు మన సంతలు వదిలేదు అంటే మన ఏమో వద్దనుకోవాలా, అడవుడితో మీద వేసుకోవాలా, దాని పేరే ఎవరికైనా ఇష్టం అయిద్దా? మన అన్నీ వదిలేసుకో, మనం అక్కడికే కష్టపడ్డాం, మన ఆశ మన కోరిక మన సంతోషం చంపేసుకుని ఊరుకున్నాం. ఓకే, యాక్చువల్గా మనకు చాలా ఆవేశం ఉంది, వదిలేసాం. చాలా ఆశలు ఉన్నాయి, వదిలేసాం. కోరికలు ఉన్నాయి, వదిలేసాం. ఇలా మన అన్నీ వద్దనుకున్నాం, సూపరు, అక్కడికే బేబత్సహ. నెక్స్ట్ ఏంటి? ఆడెవడితో రోగం మనమే చేసుకోవాలి, ఆడెవడితో పాపం మనమే చేసుకోవాలా. This is too much అండి, నాదే వదిలేసుకున్నాను చాలా ఎక్కువ, ఆడెవడితో మీద వేసుకుంటాం ఏంటి? ఈ రెండు కలిపితేనే సిలువ. మంద వదిలేసుకోవటం ఇంకోటిది, ఈ రెండు అయితేనే ఏమంటారు దాన్ని? ఇలా మీదేసుకొని నా వెనకాల వస్తేనే శిష్యుడు అవుతాడు అన్నాడు. ఇందాక అన్నారు అందరం ఏమవుతాం అన్నారు, ఇప్పుడు చెప్పండి. ఆ విధంగా అయితే మేము కొంచెం ఆలోచించుకుంటాం, ఇది మరీ టూ మచ్ ఉంది. శిష్యత్వం చాలా కష్టం అండి. The cost of discipleship అంటారు. శిష్యత్వం యొక్క వెల చాలా ఎక్కువ అది. దాని బదులు వారానికి ఒక పదివేలు సందా వేసామంటే చాలా ఈజీ. దావీదు మహారాజు అన్నాడు కదా, నువ్వు బలిని కోరువాడు కాదు, కోరితే ఏదో ఒకటి చేసేస్తాం, ఏదో ఒకటి ఇచ్చేస్తాం, సెటిల్ చేస్తాం, ఎప్పటికప్పుడు ఏసు రక్తం ఇచ్చేం, నువ్వేమో ఒప్పుకుంటలేదు, నువ్వు విరిగిన మనసు కావాలన్నావు, నా మనసు విరుగుతలేదు, దేనికో దాని మీద కలుగుతూ ఉంది, నీతో చాలా తిప్పలు వచ్చేసింది ప్రభు అంటాడు. డబ్బున్న మహారాజులకి బలిని కోరుకుంటే చాలా ఇష్టం కదా. దేవుడు బలిని కోరుతున్నాడు అంటే లక్ష గొర్రెలు ఇమ్మంటే ఇచ్చేసేవాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు, కెపాసిటీ ఉన్నవాళ్ళు. నీకు నాకు లేకపోవచ్చు, కానీ సంపద కలిగిన వాళ్ళు ఎంతమంది లేరు? అది నచ్చినట్టుగా బతికేయటం ఏదో ఒకటి ఇచ్చేయటమే కదా. ప్రాయశ్చిత్తం అయిపోయింది ఆమె అనుకుని ఉండొచ్చు కదా. దావీదు అదే అంటాడు, నువ్వు ఎంత ఏడిచినా ములుగుతలో పలుకుతలేదు, పోనీ బలిని కోరితే ఏదో ఒకటి ఇచ్చేద్దు, నువ్వేం ఒప్పుకుంటలేదు. ఎందుకని దావీదు దగ్గర ఎంత ఉంది? చర్చి కానుకమంటే ఆరు వేల మనుగులు బంగారం ఇచ్చాడు. పద్నాలుగు వేల బంగారాన్ని మనుగులు ఎవడన్నా కొలుస్తాడా? అది ఎక్కడ విన్నారు మీరు చరిత్రలో? బొగ్గుల్ని కానీ కట్టెలు కానీ మనుగులు కొలుతారు. పద్నాలుగు వేల మనుగుల శుద్ధి చేసిన వెండి అంట, ఆరు వేల మనుగులు ఓఫీరు బంగారం అంట. కానీ బంగారాన్ని మనుగుల్లో కొలిచే కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తికి ఒక లక్ష గొర్రెలు అంటే పెద్ద పాయింట్ ఏముంది అసలు? ఆ ఏడుపు చూడలేక బాధ చూడలేక మరి ఏదో ఒకటి తగలడు అంటే ఒక లక్ష గొర్రెలు ఇచ్చి అల్లె లోయ అని వెళ్ళిపోతాడు. ప్రభు అంటాడు, ఇలాంటి ఎదవేసలు కుదరవు మన దగ్గర, నీ మనసు ఉందే అది ఇరిగిపోవాలి, మొక్కలైపోవాలి, అలాగైతే హెచ్చరికలైతే మానిపోయాడు అన్నాడు. శుద్ధీకరణ, ఆ తర్వాత హల్లెలూయా స్తోత్రం. కనుక సీక్వెన్స్ పట్టుకోవాలి మీరు. ఎవడైనా నువ్వు శిష్యుడిగా ఉండాలనుకుంటే వాడు ఏం చేయాలట? తను తాను దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరి అలా వెంబడించే క్రమంలో ఏమన్నా చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి కదా, అప్పుడు ఏంటి? మత్తయి సువార్త ఎనిమిది ఇరవై ఒకటి.
శిష్యులలో మరి ఒకడు, ప్రభువా, నేను మొదట వెళ్ళి నా తండ్రిని పాతిపెట్టుటకు నాకు సెలవిమ్మని ఆయనను అడుగుగా, యేసు అతని చూచి, నన్ను వెంబడించుము, మృతులు తమ మృతులను పాటి పాతి పెట్టుకొననిమ్మని చెప్పెను.
ఇది టూ మచ్ కదా, అమ్మో మాట పడకండి. వాడెవడో విశ్వాసులో ఒకడు కాదు, శిష్యులలో ఒకడు. ఆల్రెడీ డిసైపుల్షిప్కి వచ్చాడు, అప్పగించుకున్నాడు శిష్యత్వానికి. విజిటర్గా కానీ వచ్చిపోయే రకంగా లేడు, సంపూర్ణంగా అప్పగించేసుకున్నాడు. ఆడొచ్చండి, ప్రభువా నేను మొదట వెళ్ళి మా నాన్నగారిని పాతి పెట్టేసి వచ్చేసి నిన్నే వెంబడిస్తాను, నీకు వెనక రానన్నాడు. అయ్యో అలాగే నాన్న సరే వీళ్ళు అంటారు ఎవడైనా భూమి మీద. యేసు ప్రభు అన్నాడు, అలా కాదు, మృతులు తమ మృతుల్ని పాతి పెట్టుకుంటారు, నీవు నన్ను వెంబడించు అన్నాడు. దేవుని వెంబడించే క్రమంలో సిలువెత్తుకోవాలనుకున్నాం కదా, ఉపేక్షించుకోవాలనుకున్నాం కదా. ఇదే క్రమంలో దేవుని వెంబడించే క్రమంలో ఒకవేళ శవమే వస్తే, ఇంట్లో ప్రాణమే పోతే కూడా వెంబ వెంబడించుటలో వెనుక తీయకూడదు. చెప్పటం లేదు, అయ్యా చనిపోయారు పాతి పెట్టుకున్నాకు వస్తానయ్యా అంటే పర్లేదులే, ఏం కాదులే, నువ్వు నన్ను వెంబడించు అన్నారు. శిష్యుడు ఆయన్ని వెంబడించేవాడుగా ఉండాలి. అయితే ఉపేక్షించుకుని వెంబడించాలి, సిలువనెత్తుకుని వెంబడించాలి, ఏది అడ్డం వచ్చినా వెంబడిస్తూనే ఉండాలి. ఈ మూడు మాటలు మీకు అర్థమైంది అంటారా? దేవునికి ఒక స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సరే, వెంబడించడం బానే ఉంది. నెక్స్ట్ అంశానికి వెళ్దాం దేవుని బిడ్డలారా. నెక్స్ట్ ఏం చేయాలి? లూకా సువార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై ఐదో వచనం.
బహుజన సమూహములు ఆయనతో కూడా వెళ్ళుచున్నప్పుడు ఆయన వారి తట్టు తిరిగి, ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను తన ప్రాణమును స్వ సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు.
స్తోత్రం చెప్పండి. ద్వేషించకపోతే శిష్యుడు కాదు అనండి. తల్లిదండ్రులను, అన్నదమ్ములను, అక్క చెల్లెలను, చివరికి తన ప్రాణమును కూడా దేవుని కొరకు అవసరమైతే ఎవడైనా ప్రాణ ప్రాణాన్ని ద్వేషిస్తాడా? ప్రేమించటమే. చిన్న నలతగా ఉంటే ప్రాణం బాగోలేదండి, నేను మళ్ళీ డ్యూటీకి రాను. ఎందుకని? ప్రాణమే ప్రధానం, అదే ముఖ్యం, దాన్ని కాపాడుకోవాలి. దేవుని కోసం, దేవుని వాక్యం కోసం, దేవుని చిత్తం కోసం, దేవుని రాజ్య ప్రయోజనం కోసం అవసరమైతే నీ ప్రాణమును కూడా ప్రేమించకుండా ద్వేషించి నీ ప్రాణమా కుదురుగుండు. నీ ఉన్నది దేవుని మహింపరచడానికి, దేవుని చిత్తానికి సహకరించడానికి, దేవుని చిత్తానికి అడ్డం వచ్చే ఫలమైతే నిన్ను నలగొట్టి పారేస్తాను కాబడ్డారని చెప్పగలిగినంత కాఠిన్య నిర్ణయం చేయగలవా నీ ప్రాణం విషయంలో? ప్రాణం విషయంలోనే అలా చేయగలిగితే అన్నదమ్ములు, అక్కచెల్లెలు, బంధుమిత్రులు పెద్ద లెక్కేం కాదు. శత్రువుని సహా ప్రేమించవలసిన మనం సొంతవాడిని ఎందుకు ద్వేషించమన్నాడు? ఒకవేళ దేవుని కన్నా ఎక్కువ అయి కూర్చునే పరిస్థితి వస్తే, దేవునిలో నడవకుండా ఆపే పరిస్థితి వస్తే, నిర్మోహమాటంగా నో చెప్పగలిగినంత స్థితి ఉంటుందా? అవసరమైతే దేన్నైనా ఎవరినైనా దేవుని కోసం ద్వేషించగలిగిన పక్కన పెట్టాల్సిన స్థానం వస్తుందా? అది వస్తేనే ఎవరివి చెప్పండి? అందరు శిష్యుల వల్ల, కొందరు వల్ల. కాబట్టి శిష్యులందరూ ఏం చేయాలంట? ఎవడైనను తల్లినైనను తండ్రినైనను అన్నదమ్ములను అక్కచెల్లెలను తన ప్రాణమును స్వహా దేవుని కొరకు ద్వేషించలేని పరిస్థితి వస్తే, అంటే వదిలేసుకుంటే ప్రాణం వదిలేసు వదిలేసుకుంటే బంధువులు వదిలేసుకోవాలి, వదిలేసుకుంటే స్నేహితులు వదిలేసుకోవాలి, కానీ దేవుని వదిలేసుకోకూడదు. అది దాని అర్థం. ఇప్పుడు మీ దేవుడు ద్వేషించమంటాడా అంటే రోజు ప్రాణం ద్వేషించమన్నాడు కాబట్టి రోజు టిఫిను టీలు నీళ్ళు లేకుండా చచ్చిపోమని చెప్పాడా? ఓ ఆత్మ సంబంధమైన ఆత్మహత్య, ఏమి తినకుండా తాకుండా అలా ఉండి చచ్చిపోవడం. ఆ విధంగా మహిమలోకి ఎప్పుడు వెళ్ళడం పని హిమాలి పని. ద్వేషించడం అంటే ఏంటి? తన ప్రాణమును ద్వేషించమన్నాడు అంటే రోజు దాన్ని ఎలాగైనా తీసేసుకోవడం, రోజుకో చుక్క విషయం మింగుతూ ఉండాలి, వారం రోజులు చచ్చిపోవాలా?
అది కాదు కదా. దేవుని చిత్తానికి అడ్డొస్తే, దేవుని మార్గానికి అడ్డుకొస్తే, దేవుని చిత్తం నెరవేర్చడానికి అడ్డొస్తే నాకు అవసరమైతే కన్ను పీకేస్తాను, కాలు నరికేస్తాను, కానీ అభ్యంతరకరంగా ఉండే భక్తిని నేను కొనసాగించనని చెప్తాడు కదా. ఇప్పుడు కాలు నరికేసినోడు, కన్ను పీకేసినోడు క్రూరుడా, ఉగ్రవాద, ద్వేష, ప్రేమ లేనోడా? ఆడి కాలుంటే ఆడికి ఇష్టం లేదా? ఆడి కన్ను అంటే ఆడికి ఇష్టం లేదా? ఇష్టమే, ఎన్నాళ్ళు కాపాడుకొచ్చాడు. కానీ అది దేవుని చిత్తమునకు వ్యతిరేకంగా పరిశుద్ధతను అభ్యంతరపరుస్తుంది కనుక నువ్వు పరిశుద్ధ జీవితానికి అడ్డం వచ్చి కానీ నాకు అక్కర్లేదని నరికి పడేశాడు. అంటే నరికేసేంత ద్వేషం రాకపోతే చేయలేడు కదా. ప్రేమిస్తూ ఉన్నదాన్ని సింపుల్ లాజిక్, దేన్ని ప్రేమిస్తున్నామో దాన్ని వద్దనుకోలేం, దేన్ని ప్రేమిస్తున్నామో దాని మీద యుద్ధం ప్రకటించలేం. మా శరీరాన్ని ప్రేమించేవాడు శరీరాన్ని నలగొట్టుకోలేడు కదా. తిండిని ప్రేమించేవాడు దాన్ని మితంగా మార్చలేడు కదా. డబ్బును ప్రేమించేవాడు వైరాగ్యంతో బతకలేడు కదా. అందుకనే ద్వేషించడం అంటే ఓ క్రూరుడిగా మారిపోమని కాదు. విపరీతమైన వ్యాఖ్యానాలు చేసి అదిగో వాళ్ళు దేవుడు ద్వేషించమని చెప్పాడు, అవసరం తల్లిని కూడా ద్వేషించమని చెప్పాడు. అరే సొంత కన్ను పీకేసుకున్నప్పుడు, కొంత కాలు నరికేసుకున్నప్పుడు ఏ ఏ గ్రౌండ్స్లో చేస్తున్నాం అది? దేవునికే విరోధంగా ప్రవర్తిస్తున్నప్పుడు అలాంటి కఠిన వైఖరి అవలంబిస్తాం. నిత్యము కఠిన వైఖరి అవలంబించుకుంటా బతకం. As long as you support the word of God, we will love you. దేవుని వాక్యానికి, దేవుని చిత్తానికి నువ్వు సహకరించినంతకాలం నీకు ఎంత ప్రేమ కావాలంత దొరుకుతుంది. దేవునికి అడ్డం తిరిగే పరిస్థితి వస్తే మరి ద్వేషించవలసిన పరిస్థితి వస్తుంది. అర్థమైన వాళ్ళు ఆమేనని చెప్పండి. ఇప్పుడు దేవుని కొరకు మెడ మీద కత్తి పెట్టి నువ్వు యేసుప్రభుని వదిలేలా చంపేస్తామంటే ఆది మా అపోస్తుల కాలం నుంచి అనేక మంది చనిపోతూనే ఉన్నారు కదా. వాళ్ళందరూ ప్రాణమును ప్రేమిస్తే మరి అలా ఎలా వదిలేసుకుంటారు? ప్రాణమును ద్వేషించారు, దేవుణ్ణి ప్రేమించారు. ప్రకటన గ్రంథంలో ఏం రాశాడు? వారు మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కాదు. మరి మరణం వరకు ప్రేమించకపోతే ఇంకెప్పుడు ప్రేమించారు? ఇంకా అసలు ప్రాణాన్ని ఎప్పుడు ప్రేమించలేదు వాళ్ళు, ప్రభువుని ప్రేమించారు. ఈ ప్రాణం ప్రభువుకు లోబడింది కనుక దాన్ని చూసుకున్నారు. ఈ ప్రాణం ప్రభువుకి అడ్డం జరిగితే దాన్ని శిక్షిస్తారు. ప్రాణమా ప్రభు అనే పాయింట్ వస్తే ఖచ్చితంగా ప్రభు అంటారు. అంటే ప్రభువుతో సమానమైన స్థానానికి వస్తే ప్రభువును వదులుకోవాలా, ప్రాణం వదులుకోవాలనే పాయింట్ వస్తే ఖచ్చితంగా ప్రాణం వదులుకుంటాం, ప్రభువును వదులుకోం. అది ప్రాణమును ద్వేషించడం అంటే. ద్వేషపూరితమైన స్వభావంతో పోతే బతకమని కాదుగా, భయంకరమైన వికృతమైన కామెంటరీలు చేయటం కాకపోతే విషయం అర్థం చేసుకోకపోతే అలాగే ఉంటుంది.
తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
స్తోత్రం చెప్పండి. ఇదిగో నీ తల్లి అనగానే వెంటనే ఆ గడియలోనే అమ్మను చేర్చుకున్నాడంట. శిష్యుడు అంటే ఏంటి తెలుసా? బాధ్యత తీసుకునేవాడు అనండి.
ఏమనండి మరి మేము చర్చికి రమ్మంటే వస్తామండి, మరి పెద్ద పాటలు ప్రార్థన వరకు అయితే ఓపిక, కానీ ఇదేంటి లేని పుణ్యాన్ని మాకు ఇచ్చేస్తే ఎలా అవుతుంది? శిష్యుడంటే సాక్ష్యం ఇచ్చేవాడు మాత్రమే కాదు, బాధ్యత. కొంతమందికి బాధ్యత ఉండదండి. మనం సొంత కొడుకులాగా చూసినా ఆడు కూడో కూలోళ్ళలాగానే నాకు నాకు చెప్పిన పని చేశానండి, మిగతా నాకు అనవసరం. ఆడు కూలోడు పాత్రకే సెట్ అవుతాడు, కొడుకు సెట్ అవ్వడే కాడు. నువ్వు ఎంత ప్రేమించు, బెన్యామిన్ లాగా భుజాల మీదకి ఎక్కించుకొని ఊరంతా తిప్పు, నువ్వు ఏమన్నా చేయి, ఆడికి చెప్పింది చేస్తాడు. ఎందుకంటే ఆడు రక్తం అంతా కూలి రక్తమే ఉంది లోపల, కొడుకు రక్తం లేదు. అమ్మో నా తండ్రి, నా ఇల్లు, నా పరిచర్య ఏముండదు. నాన్న చూశానండి, మన ఏమన్నా పరిచర్య అప్పగిస్తారేమో అయ్యగారు, అసలు ఏం పట్టించుకోలేదండి, ఆయన ఏం చేసుకెళ్ళిపోయాడు, ఆయన కల కొద్ది ముందర రకాలు చేసుకున్నారు. కూలోడు పెట్టరా నీకు అప్పగించడానికి ఎవడు రేడు? మన ఇల్లు కదా, మన పని కదా. ఇంట్లో పెళ్ళో ఫంక్షన్ అయితే కూలోళ్ళని పెట్టుకుంటాం, అందరికీ పనులు చెప్తున్నా, కొడుకు మాత్రమే చెప్పం, అది చెయ్యాలి. అందరికి చెప్తున్నావు నాన్న నాకేం చెప్పట్లేదని, నువ్వు కొడుకు కదరా, చెప్తే నువ్వు కూలోడు అయిపోతావు. కూలోడికి పనులు పురమాయింతాం, కొడుకు చూసుకొని చేసుకోవాలా. సంఘం అంటే దేవుని ఇల్లు కదా. మాట్లాడరండి, ఏ తగిలేస్తుంది పాయింట్ పేనం మీదకి. తెలివైనటువంటి స్పందన ఏంటంటే మౌనముగా ఉండుటే. ఏం బాధ్యత ఉండదు. అట్ట అట్టబొమ్మలాగా వచ్చి కూర్చోటం జాగ్రత్తగా, ముఖం కూడా ఏమాత్రం పౌడర్ చెరిగిపోకుండా, జుట్టు చెరిగిపోకుండా, బట్టలు నలిగిపోకుండా అట్టాగ బొమ్మ రావటం ఆమె అనగానే తోలుబొమ్మలు ఆడుకో సర్కస్ కంపెనీకి అయితే సెట్ అవుతాం. దేవుని ఇల్లు కదా, మన బాధ్యత ఏంటి, మన పాత్ర ఏంటి, మన స్థానం ఏంటి, మన పరిచర్య ఏంటి? అసలు వచ్చి కూర్చొని లేచి వెళ్ళిపోటానికి నీకు ఎట్ట మనం చూపుతున్నారా కూలోడు నైట్ నీకన్నా కొడుకు బుద్ధి లేరా, తింగరతనం కాకపోతేనే. అంచేత ఈ రోజున చెప్పండి ఏం చేయాలా? బాధ్యత తీసుకునేవాడుగా శిష్యుడు ఉండాలి. చెప్పండి ఎంతమంది శిష్యులు అవుతావాలి? అందరూ అవ్వాలి. ఈ మాటలను గుర్తుంటాయా చెప్పండి? ఉపేక్షించుకొని, సిలువనెత్తుకొని, వెంబడించి, ద్వేషించి, విడిచిపెట్టి, బోధకునిలాగా మారడానికి ట్రై చేసి, దేనికైనా సంసిద్ధుడై సాక్ష్యమిచ్చుచు బాధ్యతలు తీసుకునేవాడే. మీలో ఎంతమంది ఆ ప్రాక్టీస్ ఉందని దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.